Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఆదిత్యాన్ని అవమానించిన ఇందుమతి జీవనలకి దిమ్మ తిరిగే షాకిచ్చిన ఆనంది. అసలు ఏం జరిగింది? ఇందుమతి జీవన ఆదిత్యాన్ని అవమానించడం ఏంటి తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహాద్రి ఆదిత్యాని ఆనందిని రాత్రికి భోజనానికి ఇంటికి రమ్మని పిలవడానికి ఆఫీస్కి వెళ్తాడు. ఇక సింహాద్రి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆదిత్య ఈరోజు రాత్రి వాళ్ళమ్మ సునంద బర్త్డే పార్టీ ఉండడం వల్ల మేం రాలేను మామయ్య గారు, ఈ మరోసారి ఎప్పుడైనా వస్తాం అని ఆదిత్య అంటాడు. ఇక ఆదిత్య అలా అనేసరికి సింహాద్రి ఆదిత్యాన్ని బలవంత పెట్టలేక ఇక ఆనందిని కలవడానికి బయటే వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది బయటికి వచ్చి సింహాద్రి అక్కడ ఉండడం చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వెంటనే సింహాద్రి దగ్గరికి వెళ్ళి, నాయనా నువ్వెప్పుడొచ్చినావు, రా నాయనా అని సింహాద్రి ఆనంది అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సింహాద్రి అంతా పెద్ద ఆఫీస్లో ఆనంది అలా ఉండడం చూసి సింహాద్రి అయితే చాలా మురిసిపోతూ ఉంటారు. అలా కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఆనంది, ఏంటి నాన్న ఎప్పుడూ లేంది ఇంత సడన్గా నువ్వు ఆఫీస్కి వచ్చావేంటి అని అడుగుతుంది. అప్పుడు సింహాద్రి, ఏం లేదు బిడ్డ, చాలా రోజుల తర్వాత మళ్ళీ మనమంతా కలిసినాం, అందుకే నువ్వు అల్లుడు గారు ఈరోజు రాత్రికి మన ఇంటికి భోజనానికి రావాలి. ఆ విషయం అల్లుడు గారిని అడిగితే ఈరోజు సాయంత్రం ఇంకేదో వేరే పని ఉందని చెప్పాడు. నువ్వే ఎలాగైనా అల్లుడు గారిని ఒప్పించి ఈరోజు రాత్రికి మన ఇంటికి తీసుకురమ్మా అని సింహాద్రి అడుగుతాడు. సింహాద్రి అలా అడిగేసరికి ఇక ఆనంది కూడా సాయంత్రం సునంద బర్త్డే పార్టీ ఉందని గుర్తొస్తుంది. ఇక వెంటనే, లేదు నాయనా ఈరోజు రావడం కుదరదు, ఆయన చెప్పింది నిజమే, ఈరోజు వేరే పనుంది, అందుకే ఇంకోసారి వస్తాం అని అంటుంది. అప్పుడు సింహాద్రి, లేదు బిడ్డ, నువ్వు అల్లుడు గారు ఇంటికి వస్తావని అక్కడ నేను మీ అమ్మ ఎదురు చూస్తూ ఉంటాం, మీ అమ్మ అప్పుడే అక్కడ వంటలన్నీ చేసేస్తుంది బిడ్డ, నువ్వే ఎట్నైనా చేసి అల్లుడు గారిని తీసుకురావాలి అని అంటాడు. ఇక సింహాద్రి అలా అనేసరికి ఆనంది, అది కాదు నాయన అని చెప్తున్నా కూడా సింహాద్రి వినిపించుకోకుండా, నాకేం చెప్పకు చెప్పకు బిడ్డ, నువ్వు ఈరోజు రాత్రికి అల్లుడు గారిని తీసుకొని మన ఇంటికి వస్తున్నావు అంతే అని సింహాద్రి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సింహాద్రి వెళ్ళిపోయిన తర్వాత ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళకపోతే నాయన అమ్మ బాధపడతారు, ఈరోజు సాయంత్రం అత్తయ్య గారి పార్టీ ఇస్తానని బయటికి వెళ్దామన్నారు, నేను అక్కడికి వెళ్ళకుంటే అత్తయ్య గారు బాధపడతారు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆనంది సతమతమైపోతూ ఉంటుంది.
ఇంతలోనే సాయంత్రం అవుతుంది. సాయంత్రం కాగానే ఇక సునంద బర్త్డే పార్టీ కోసం అందరూ బయటికి వెళ్ళాలనుకున్నారు కాబట్టి సునంద శశికాంత్ ఇద్దరు కూడా రెడీ అవుతూ ఉంటారు. మరో పక్క ఆనంది సింహాద్రి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ కనిపిస్తుంది. ఆనంది అలా ఉండడం చూసి ఆదిత్యకి అర్థమైపోతుంది, ఆనంది వాళ్ళ అమ్మ నాయన విషయంలో చాలా బాధపడుతున్నట్లుంది అని ఆదిత్య అనుకుంటాడు. శశికాంత్ సునంద ఇద్దరు రెడీ అయిన తర్వాత హాల్లో ఉండి, రే ఆది ఆనంది రండి, టైం అవుతుంది వెళ్దాం అని పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది వస్తున్నాను మామయ్య అని వస్తూ ఉండగానే ఇంతలోనే ఆదిత్య అక్కడికి వచ్చి, నాన్న మేము ఈరోజు రావలేకపోతున్నాం, మీరు వెళ్ళండి అని అంటాడు. ఇక ఆదిత్య అలా అనేసరికి సునంద శశికాంత్ షాక్ అయిపోతారు. అప్పుడే సునంద, ఏంట్రా అది, నువ్వు ఆనంది రాకుండా మేమిద్దరం బయటికి వెళ్ళి ఏం చేయాలి? అయినా అందరం అనుకున్నాం కదా ఈరోజు సాయంత్రం సరదాగా బయటికి వెళ్దామని, మళ్ళీ ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, లేదమ్మా, ఆనంది వాళ్ళ నాన్నగారు ఈరోజు నన్ను ఆనందిని వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పారు, అందుకే నేను ఆనంది ఈరోజు బస్తీకి వెళ్ళొస్తాం అని ఆదిత్య చెప్పగానే ఆనంది ఆదిత్య మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సునంద మాత్రం కోపంగా చూస్తూ, ఏంట్రా నువ్వు ఆ బస్తీకి వెళ్తావా, అక్కడ నువ్వు ఉండలేస్తావా, అక్కడి ఫుడ్ నువ్వు తినగలవా అని సునంద అంటుంది. అప్పుడే శశికాంత్, ఏంటి సునంద ఏమంటున్నావు నువ్వు, వాడెక్కడికైనా వేరే కాడికి వెళ్తాను అంటున్నాడా, వాళ్ళ అత్తగారింటికే కదా వెళ్ళేది, అయినా వాడికి ఇలా యాక్సిడెంట్ అయినప్పటి నుండి ఇల్లు ఆఫీస్ తర్వాత వాళ్ళ వాడింకా ఎక్కడికి వెళ్ళాడు, ఇప్పుడైనా సరదాగా ఆనంది వాళ్ళ అమ్మవారింటికి వెళ్ళిరాని వాడికి కూడా కాస్త రిలీఫ్గా ఉంటుంది కదా అని శశికాంత్ అంటాడు. ఇక సునంద కూడా, సరేరా నీ ఆనందమే నా ఆనందం, కానీ అక్కడ నీకు ఏ ఇబ్బంది వచ్చినా నాకు ఫోన్ చేయి, వెంటనే నువ్వు ఆనంది ఇక్కడికి వెళ్ళిరండి అని చెప్పి సునంద అంటుంది. సునంద అలా చెప్పగానే ఇక ఆదిత్య కూడా అలాగే అమ్మ మీరు వెళ్ళిరండి అని చెప్తాడు. ఇక సునంద వెళ్తూ అక్కడే ఉన్న ఆనందితో, చూడానంది, నిన్ను నమ్మి నా కొడుకుని మీ అమ్మ వాళ్ళింటికి పంపిస్తున్నాను, నా నా కొడుకుని జాగ్రత్తగా చూసుకో అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది, సరే అత్తయ్య గారు, మీరు చెప్పినట్టే నేను ఆదిత్య గారిని క్షేమంగా ఇంటికి తీసుకొస్తాను అని ఆనంది అంటుంది. ఇక సునంద శశికాంత్ ఇద్దరు బయటికి వెళ్ళిన తర్వాత ఆనంది చాలా సంతోషపడుతూ ఆదిత్య దగ్గరికి వచ్చి ఆదిత్య చెయ్యి పట్టుకొని, చాలా thanks Aditya గారు, నేను మా అమ్మ నాయనలు ఏడ బాధపడతారో అని ఎంతో సతమతమైపోతున్నాను. ఇటు అత్తయ్య గారిని బాధ పెట్టలేక అటు మా అమ్మ వాళ్ళని బాధ పెట్టలేక నేను ఎంత సఫర్ అయ్యానో తెలుసా, కానీ మీరు మాత్రం నన్ను అర్థం చేసుకొని అత్తయ్య గారిని ఒప్పించారు అని ఆనంది అంటుంది. అప్పుడు ఆదిత్య, ఆనంది నీ గురించి నాకు తెలీదా, నువ్వు ఎప్పుడు ఎవరిని బాధ పెట్టకూడదనే చూస్తావు, అందుకే నేను అర్థం చేసుకొని ఈరోజు నీతో పాటే నేను మీ అమ్మ వాళ్ళ ఇంటికి రావడం కోసం మా అమ్మ వాళ్ళని బయటికి పంపించాను అని ఆదిత్య అంటాడు. ఇక ఆదిత్య అలా అనేసరికి ఆనంది చాలా సంతోషపడుతుంది. అప్పుడే ఆన ఆదిత్య, ఆనంది నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, లేట్ అవుతుంది, మనం త్వరగా వెళ్ళాలి, మీ వాళ్ళు అక్కడ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని ఆదిత్య అంటాడు. ఇక ఆనంది, సరే ఆదిత్య బాబు ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆనంది రెడీ అయ్యి ఇక సింహాద్రి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. మరోపక్క సింహాద్రి ఇంటి దగ్గర సింహాద్రి పద్మమ్మ అయితే చాలా హడావిడి చేస్తూ ఉంటారు. ఏమే పద్దాలు, వంటలైన వంటలన్నీ అయినట్టేనా? బిడ్డకి అల్లుడు గారికి ఇష్టమైన వంటలన్నీ చేసినావు కదా, ఏది మిస్ కావద్దు, మళ్ళీ అల్లుడు గారి దగ్గర మాట వస్తుంది అని అంటాడు. ఇక అప్పుడు పద్మమ్మ, ఎందుకయ్యా గంత హడావిడి చేస్తావు, నా వంట పని మొత్తం అయిపోయింది, ఇక అల్లుడు గారు బిడ్డ రావడమే ఆలస్యం అని పద్మమ్మ అంటుంది. ఇంతలోనే సీను అక్కడికి వస్తాడు. పద్మమ్మ సింహాద్రి సంతోషంగా ఉండడం చూసి, సీను ఏంది మామో ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నావేంటి, ఏమైందత్తా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు సింహాద్రి, రే సీనుగా నీకు చెప్పడం మర్చిపోయాను కదరా, ఈరోజు రాత్రికి బిడ్డ అల్లుడు గారు ఇంటికి భోజనానికి వస్తుర్రా అని చెప్పగానే ఇక సీను కూడా చాలా సంతోషపడతారు. ఏంది మామ నువ్వు చెప్పేది, అమ్మాడి ఆదిత్య బాబు ఇక్కడికి వస్తున్నారా అని అంటే ఇక పద్మమ్మ అవునరా రా, అన్ని ఏర్పాట్లు చేయాలి అని పద్మమ్మ అంటుంది. ఇక సీను, పద్మమ్మ, సింహాద్రి ఆనంది ఆదిత్యల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంతలోనే ఆనంది ఆదిత్య అక్కడికి వస్తారు. వాళ్ళు అక్కడికి రావడం చూసి సింహాద్రి, పద్మమ్మ, సీను అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే సింహాద్రి ఆదిత్యని ఆనందిని ఇంట్లోకి తీసుకెళ్తారు. ఇక ఆదిత్య ఇంటి లోపలికి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటే పద్మమ్మ అది గమనించి, బాబు మా ఇల్లు కాస్త ఇరుక్గా ఉంటుంది, మీరు సర్దుకోండి అని అంటుంది. అప్పుడు ఆదిత్య, అయ్యో పర్వాలేదు అత్తయ్య, మనం ఇప్పుడు బంధువులం అయిపోయాం, మేము కూడా మీతో పాటే సర్దుకుంటాం అని ఆదిత్య చెప్పగానే ఇక సింహాద్రి పద్మమ్మ అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆదిత్యకి ఆనందికి కా ఇష్టమైన వంటలన్నీ పద్మమ్మ చేస్తుంది. ఇద్దరు భోజనం చేసిన తర్వాత ఇక అందరూ కూడా చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది, ఆదిత్య గారు నేను అలా బయటికి వెళ్ళేసి వస్తాను, చాలా రోజులయ్యింది అని చెప్పగానే ఇక ఆదిత్య కూడా అలాగే ఆనంది వెళ్ళిరా అని అంటాడు. ఇక ఆనంది బయటికి వచ్చి వాళ్ళ ఇంటి చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే ఇందుమతి జీవన దూరంగా ఉండి వాళ్ళని గమనిస్తూ ఉంటారు. ఇంతలోనే ఇందుమతి, చూసావా జీవన, కూతురు అల్లుడు ఇంటికొచ్చారు అని ఆ సింహాద్రి పద్మమ్మ మొహం ఎలా వెలిగిపోతుందో అని చెప్పగానే ఇక జీవన, చూస్తున్నాను గ్రాని, వాళ్ళ మొహమే కాదు, ఇన్ని రోజుల తర్వాత వాళ్ళ నాన్న తనతో మాట్లాడినందుకు ఆ కుట్టి కూడా చాలా మురిసిపోతుంది. అది ఎంత సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాను గ్రాని అని జీవన చిరాకు పడుతుంది. అప్పుడు ఇందుమతి, ఎందుకు జీవన నువ్వు అంతలా చిరాకు పడుతున్నావు? ఆ కుట్టి సంతోషంగా ఉంటే దాన్ని చెడగొట్టడానికి మనం ఉన్నాం కదా, పద మనం ఆ సంతోషాన్ని చెడగొడదాం అని చెప్పి ఇక ఇందుమతి జీవన ఇద్దరూ కూడా ఆనంది దగ్గరికి వస్తారు. ఇక ఇద్దరు అక్కడికి వచ్చి ఆనందితో మాట్లాడుతూ ఉంటారు. ఇక జీవన, ఏంటి కుట్టి ఎలా ఉన్నావు, చాలా రోజుల తర్వాత కనిపించావు అని అడుగుతుంది. ఇక ఆనంది చాలా సంతోషపడుతూ, నేను బాగానే ఉన్నాను జీవన, నువ్వెలా ఉన్నావు అని అడుగుతుంది. ఇక ఇంతలోనే ఇందుమతి, ఏంటి ఆనంది మీ ఆయన్ని నువ్వే తీసుకొచ్చావా అని అడుగుతుంది. ఇక అది విని ఆనంది, అదేంటండి అలా అడిగారేంటి అని అడిగితే అప్పుడు ఇందుమతి, మరి ఇంకా ఎలా అడగమంటావా ఆనంది, మీ ఆయన తనంతట తానుగా రాలేడు కదా, మీ ఆయన అవిటివాడు, రెండు కాళ్ళు లేక వీల్ చైర్లో ఉన్నాడు, అతను ఎక్కడికి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నువ్వే కదా సపోర్ట్గా ఉండేది, అతను ఎక్కడికి వెళ్ళినా తనతో ఒక మనిషి ఉండాలి కదా అని చెప్పి ఇందుమతి చెప్పగానే ఇక ఆనంది అయితే షాక్ అయిపోయి బాధగా చూస్తూ ఉంటుంది. అప్పుడే జీవన, అయినా ఏంటానంది అసలు నువ్వు ఈ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? ఆ అవిటి వాడిని చేసుకోలేకే నేను పెళ్లి పీటల నుండి పారిపోయాను, కానీ నువ్వు ఎలా తాళి కట్టించుకున్నావు, అలాంటి వాడితో ఎలా సంతోషంగా ఉంటాననుకున్నావు అని చెప్పి జీవన అంటూ ఉంటే ఇక ఆనంది మౌనంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి, ఏంటానంది చూస్తుంటే ఏ ముద్దు ముచ్చట ఏవీ లేనట్టుంది, అర్థమైంది ఇక జీవితంలో నీకు అలాంటి యోగం లేదు అని ఇక ఆదిత్య గురించి ఇందుమతి చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటుంది. ఇందుమతి అలా మాట్లాడుతూ ఉంటే ఇక ఆనందికి చాలా కోపం వస్తుంది. నీ భర్త ఒక అవిటివాడు, అతనితో నువ్వు ఎప్పటికీ సుఖపడలేవు అని ఇందుమతి అనగానే ఇక ఆనంది ఇందుమతి గారు అని చెప్పి కోపంగా అరుస్తుంది. ఇక అది చూసి జీవన ఇందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఈ మాటలన్నీ కూడా చాటుగా ఆదిత్య వింటూ ఉంటారు. అప్పుడే ఆనంది కోపంగా ఇందుమతితో, చూడండి ఇంకొకసారి నా భర్త గురించి ఇలా తక్కువగా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏం తెలుసు మీకు నా భర్త గురించి? అయినా నా భర్త కాదు అవిటివాడు, మీరు ఇలా ఆలోచిస్తున్నారే, మీది అవిటి బుద్ధి, మీరు అవిటి వాళ్ళు. నా భర్త ఏంటో అతని గొప్ప మనసేంటో నాకు తెలుసు అని చెప్పి ఆనంది ఆదిత్య గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటే ఇందుమతి జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది, మీరు ఒకటి గమనించారా, బస్తీ వాళ్ళకి ఇల్లు, స్కూళ్ళు, పార్కు కట్టిస్తానని ముందుకు వచ్చిన గొప్ప వ్యక్తి నా భర్త.
అని చెప్పి ఇక ఆనంది ఆదిత్య గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆనంది, చూడండి, నా భర్తకి కాళ్ళు వస్తాయో రావో తర్వాత సంగతి, నా భర్తకి కాళ్ళు రాకపోయినా ఆయన ఇలా ఎన్ని రోజులు వీల్ చైర్లో ఉన్నా అతన్ని కంటికి రెప్పగా నేను కాపాడుకుంటాను. నా భర్త నాకు బాధ్యతనే అనుకుంటాను కానీ బరువని ఎప్పుడూ అనుకోను. ఇంకొకసారి నా భర్త గురించి ఇలా మాట్లాడితే మీ ప్రాణాలు తీసేస్తాను అని ఆనంది ఇందుమతి జీవనలకి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇక ఇందుమతి జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న ఆదిత్య మాత్రం ఆనందిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మనసులో ఆనంది, నువ్వు నా గురించి ఇంత గొప్పగా ఆలోచిస్తున్నావా, నన్ను ఇంతలా ఆరాధిస్తున్నావా అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా ఆనంది ఇందుమతి జీవనలకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.